మ్యాథ్స్, ఐదు మెథడాలజీలు, G K, current events, perspective in education, child development psychology, మీరు లెక్క పెడితే పద్దెనిమిది సబ్జెక్టులు సార్. ఒక సబ్జెక్టుకి ఐదు రోజులు తీసుకున్నా కనీసం తొంభై రోజులు లేకపోతే రివిజన్ కూడా చేయలేము. కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు, గత సంవత్సరం అయింది మేము నోటిఫికేషన్ ఇస్తామంటే విద్యార్థులు ఏం చేశారని. అందరూ ఖాళీగా ఉండరు, కుటుంబ బాధ్యతలు తీసుకొని కార్పొరేట్ స్కూల్లోనూ మరొక వ్యవహారంలోనూ పనిచేసుకుంటారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సెలవు పెట్టుకొని చదువుతారు సార్. మీరు నలభై రోజుల్లో ఎగ్జామ్ పెట్టిమని చెప్పినప్పుడు అది ఒక మీరు లాజికల్ మాట్లాడితే సరిపోదు. ఇక్కడ సిలబస్ ని వాస్తవ దృష్ట్యా, పేదరిక దృష్ట్యా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అందులో చంద్రబాబు నాయుడు గారు డిఎస్సికి తన నిబద్ధతగా మీరు తీసుకొస్తారనే, గత ప్రభుత్వంలో తక్కువ టైం ఇచ్చారనే మీరే నోటిఫికేషన్ రద్దు చేసి మా ప్రభుత్వం మంచి టైం ఇచ్చి మీకు ఆదుకుంటుందని చెప్పిన మీరే మమ్మల్ని ఇలా దొంగలా తొక్కడం అనేది కరెక్ట్ కాదు. ఇక సెకండ్ వన్, చేస్తున్న డిమాండ్లు మీరు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది ఎగ్జామ్ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అడుగుతున్నారు. మేము అడుగుతున్న ముఖ్యమంత్రి గారు సంవత్సరం అయింది నిరుద్యోగ భృతి ఇస్తారనేసి మేము అడిగామా? అడగలే. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కాదు, కనీసం ఎగ్జామ్ ఫీజు అయినా ఏడు వందల యాభై రూపాయలు తగ్గించమని అడిగామా? అడగలేదు. కానీ అడుగుతున్నది సిలబస్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రామాణ్యమైన టైం ఇవ్వండి. At the same time normalization రద్దు చేసి ఒకే జిల్లాకి ఒకే పేపర్ పెట్టడం వల్ల విశ్వసనీయత ఉంటుంది. పేపర్లో ఖచ్చితంగా చదివినోడికి న్యాయం జరుగుతుంది. థర్డ్ వన్, ఎప్పుడో దశాబ్దంకి ఒకసారి నోటిఫికేషన్ వస్తున్న టైంలో ఆల్రెడీ రిలీవ్ అయి ఉన్న వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వడానికి కోసం టెట్ నిర్వహించమని చెప్తున్నాం. మేము అడిగిన డిమాండ్లో ఏది న్యాయబద్ధంగా లేదో ఒకసారి మీరు పునరాలోచించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి. ఏ రోజు కూడా మీకు నిరుద్యోగ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కి, బీసీ కార్పొరేషన్ కి మీరు కోచింగ్ పెట్టారు. కోచింగ్ ఎవరు వెళ్తున్నారు అంటే ఏంటి, అప్పనంగా వాళ్ళకి డబ్బులు ప్రభుత్వ ఖజానా ఇచ్చారు, మా డబ్బులు. అయినా మేము ఈ తక్కువ టైంలో వాళ్ళకి ఎందుకు ఇచ్చారని కూడా అడగలే. ఇంటి దగ్గర చదువుకోవడానికి ఆయన నారా లోకేష్ మొన్న అంటున్నారు, సంవత్సరం అయింది చెప్తున్నాము, సిలబస్ ఇచ్చిస్తాం, మీరు ఏం చేశారని. ముప్పై సంవత్సరాలు వచ్చిన వరకు పసుపు దంచుకున్నప్పుడు కూర్చోడు. పెళ్లి సంబంధం సెట్ అయిన తర్వాతే ముహూర్తం పసుపు దంచుతారు. ముందు నుంచి ఎవరు రెడీగా చేసుకొని ఉండిపోరు ఎవరు కూడాను. కాబట్టి ఏ విషయంలో కూడాను ఒక పర్టికులర్ డెడ్ లైన్ వచ్చిన తర్వాతే ఏదైనా ప్రణాళిక స్టార్ట్ అవుద్ది. ఆఫ్టర్ ఆల్ రెండు మూడు మండలాలు ఒక నియోజకవర్గంలో ప్రచారం చేయడానికే మీకు మూడు నెలలు కావాలి. పద్దెనిమిది సబ్జెక్టులు చదవడానికి ఒక తొంభై రోజులు టైం ఇవ్వడానికంటే మీరు లాజికల్ మాట్లాడుతున్నారు సార్. కాబట్టి దయచేసి చెప్తున్నాం, మీకు హెచ్చరికలు కాదు, మరొకసారి పునరాలోచి పునరాలోచించి నిరుద్యోగులకు న్యాయం జరిగేటట్టు చూడండి. మీరు ఎప్పుడు ఇచ్చారు నోటిఫికేషన్? ఎప్పుడైతే కార్పొరేట్ సంస్థలు వేస్తారో ఇచ్చారో ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు. మళ్ళీ కార్పొరేట్ సంస్థలు ప్రారంభించడాన్ని ఫ్యాకల్టీ వాంటింగ్ లేకుండా మీ కార్పొరేట్ సంస్థలు కొమ్ము కాయడానికి మీరు ఆలోచించారా, లేదా ఐదు లక్షల మంది విద్యార్థుల కోసం ఆలోచించారా? ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీ ఆత్మసాక్షిగా మీరు ప్రశ్నించుకోండి. కాబట్టి మేమేదో ఆవేశంలో మాట్లాడుతున్న మీరు అనుకుంటున్నారేమో, చాలా ఆలోచించి బయటకు వచ్చాం సార్. ఇంత మండు ఎండలో ఆడపిల్లలు వచ్చేలా నిరసన చేస్తుంటే దాన్ని మీరు కనీసం పరిగణనలో తీసుకోకుండా మీరు ఏదో ఏసీ రూములు చూసుకొని లాజికల్ మాట్లాడుకుంటే ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఒక పూర్తి స్థాయి దీని మీద మీకు నిజంగా రెఫరెండం తీసుకోండి. తీసుకొని ఇదే రోజు డిఎస్సి అభ్యర్థులు ఐదు లక్షల వరకు వెళ్ళాయి, వాళ్ళందరికీ ఒక మెసేజ్ పెట్టండి. ఎంతమంది టైం కోరుకుంటున్నారు, ఎంతమంది ఎట్ ఎ టైం కోరుకుంటున్నారో మీరే నిర్వహించండి. ఓట్ ఆఫ్ మెజార్టీ దేనికి వస్తే ఓటింగ్ మీ పర్సెంట్ దాన్నే తీసుకోండి రెఫరెండంగా. అంతేగాని మీరేదో ఓట్ బ్యాంక్ రాజకీయాలు, నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్ వస్తున్నాయి, ఇలాంటి టైంలో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే దాని ఇంపాక్ట్ పడుతుంది, ఇలాంటి లాజిక్లు పక్కన పెట్టి మీరు టైం ఇవ్వడం వల్ల ఏంటంటే నష్టం, మరొకసారి చదువుతారు, మరింత క్వాలిఫైడ్ టీచర్ బయటకు వస్తాడు, అంటే రేపు విద్యార్థికి మరింత న్యాయం చేస్తాడు. అంతే తప్ప ఆబరా గాబరా చదువుకున్నాడు రేపు ఏం బోధిస్తాడు? కాబట్టి ప్రతి అంశంలో కూడా దీనికి ఎక్కడ ఎప్పుడు ఎవరితోనైనా చర్చించడానికి నేను సిద్ధం. మీ ప్రభుత్వం తరపు దీనిపైన పునరాలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you one and all. Maths ఐదు మెథడాలజీలు, G K, current events, perspective in education, child development psychology, మీరు లెక్క పెడితే పద్దెనిమిది సబ్జెక్టులు సార్. ఒక సబ్జెక్టుకి ఐదు రోజులు తీసుకున్నా కనీసం తొంభై రోజులు లేకపోతే రివిజన్ కూడా చేయలేము. కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు, గత సంవత్సరం అయింది మేము నోటిఫికేషన్ ఇస్తామంటే విద్యార్థులు ఏం చేశారని. అందరూ ఖాళీగా ఉండరు, కుటుంబ బాధ్యతలు తీసుకొని కార్పొరేట్ స్కూల్లోనూ మరొక వ్యవహారంలోనూ పనిచేసుకుంటారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సెలవు పెట్టుకొని చదువుతారు సార్. మీరు నలభై రోజుల్లో ఎగ్జామ్ పెట్టిమని చెప్పినప్పుడు అది ఒక మీరు లాజికల్ మాట్లాడితే సరిపోదు. ఇక్కడ సిలబస్ ని వాస్తవ దృష్ట్యా, పేదరిక దృష్ట్యా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అందులో చంద్రబాబు నాయుడు గారు డిఎస్సికి చాలా నిబద్ధతగా మీరు తీసుకొస్తారనే, గత ప్రభుత్వంలో తక్కువ టైం ఇచ్చారనే మీరే నోటిఫికేషన్ రద్దు చేసి మా ప్రభుత్వం మంచి టైం ఇచ్చి మీకు ఆదుకుంటుందని చెప్పిన మీరే మమ్మల్ని ఇలా తొంగలా తొక్కడం అనేది కరెక్ట్ కాదు. ఇక సెకండ్ వన్, చేస్తున్న డిమాండ్లు మీరు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది ఎగ్జామ్ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అడుగుతున్నారు. మేము అడుగుతున్న ముఖ్యమంత్రి గారు సంవత్సరం అయింది నిరుద్యోగ భృతి ఇస్తారనేసి మేము అడిగామా? అడగలే. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కాదు, కనీసం ఎగ్జామ్ ఫీజు అయినా ఏడు వందల యాభై రూపాయలు తగ్గించమని అడిగామా? అడగలేదు. కానీ అడుగుతున్నది సిలబస్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రామాణ్యమైన టైం ఇవ్వండి. At the same time normalization రద్దు చేసి ఒకే జిల్లాకి ఒకే పేపర్ పెట్టడం వల్ల విశ్వసనీయత ఉంటుంది, పేపర్లో ఖచ్చితంగా చదివినోడికి న్యాయం జరుగుతుంది. థర్డ్ వన్, ఎప్పుడో దశాబ్దంకి ఒకసారి నోటిఫికేషన్ వస్తున్న టైంలో ఆల్రెడీ రిలీవ్ అయి ఉన్న వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వడానికి కోసం టెట్ నిర్వహించమని చెప్తున్నాం. మేము అడిగిన డిమాండ్లో ఏది న్యాయబద్ధంగా లేదో ఒకసారి మీరు పునరాలోచించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి. ఏ రోజు కూడా మీకు నిరుద్యోగ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కి, బీసీ కార్పొరేషన్ కి మీరు కోచింగ్ పెట్టారు. కోచింగ్ ఎవరు వెళ్తున్నారు అంటే ఏంటి, అప్పనంగా వాళ్ళకి డబ్బులు ప్రభుత్వ ఖజానా ఇచ్చారు, మా డబ్బులు. అయినా మేము ఈ తక్కువ టైంలో వాళ్ళకి ఎందుకు ఇచ్చారని కూడా అడగలే. ఇంటి దగ్గర చదువుకోవడానికి ఆయన నారా లోకేష్ మొన్న అంటున్నారు, సంవత్సరం అయింది చెప్తున్నాము, సిలబస్ ఇచ్చేసాం, మీరు ఏం చేశారని. ముప్పై సంవత్సరాలు వచ్చిన వరకు పసుపు దంచుకున్నప్పుడు కూర్చోడు. పెళ్లి సంబంధం సెట్ అయిన తర్వాతే ముహూర్తం పసుపు దంచుతారు. ముందు నుంచి ఎవరు రెడీగా చేసుకుని ఉండిపోరు ఎవరు కూడాను. కాబట్టి ఏ విషయంలో కూడాను ఒక పర్టికులర్ డెడ్ లైన్ వచ్చిన తర్వాతే ఏదైనా ప్రణాళిక స్టార్ట్ అవుద్ది. ఆఫ్టర్ ఆల్ రెండు మూడు మండలాలు ఒక నియోజకవర్గంలో ప్రచారం చేయడానికే మీకు మూడు నెలలు కావాలి. పద్దెనిమిది సబ్జెక్టులు చదవడానికి ఒక తొంభై రోజులు టైం ఇవ్వడానికంటే మీరు లాజికల్ మాట్లాడుతున్నారు సార్. కాబట్టి దయచేసి చెప్తున్నాం, మీకు హెచ్చరికలు కాదు, మరొకసారి పునరాలోచి పునరాలోచించి నిరుద్యోగులకు న్యాయం జరిగేటట్టు చూడండి. మీరు ఎప్పుడు ఇచ్చారు నోటిఫికేషన్? ఎప్పుడైతే కార్పొరేట్ సంస్థలు యాస్తరులు ఇచ్చారో ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు. మళ్ళీ కార్పొరేట్ సంస్థలు ప్రారంభించడాన్ని ఫ్యాకల్టీ వాంటింగ్ లేకుండా మీ కార్పొరేట్ సంస్థలు కొమ్ము కాయడానికి మీరు ఆలోచించారా, లేదా ఐదు లక్షల మంది విద్యార్థుల కోసం ఆలోచించారా? ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీ ఆత్మసాక్షిగా మీరు ప్రశ్నించుకోండి. కాబట్టి మేమేదో ఆవేశంలో మాట్లాడుతున్న మీరు అనుకుంటున్నారేమో, చాలా ఆలోచించి బయటకు వచ్చాం సార్. ఇంత మండు ఎండలో ఆడపిల్లలు వచ్చి ఇలా నిరసన చేస్తుంటే దాన్ని మీరు కనీసం పరిగణనలో తీసుకోకుండా మీరు ఏదో ఏసీ రూములు చూసుకొని లాజిక్లు మాట్లాడుకుంటే ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఒక పూర్తి స్థాయి దీని మీద మీకు నిజంగా రెఫరెండం తీసుకోండి. తీసుకొని ఇదే రోజు డిఎస్సి అభ్యర్థులు ఐదు లక్షల వరకు వెళ్ళాయి, వాళ్ళందరికీ ఒక మెసేజ్ పెట్టండి. ఎంతమంది టైం కోరుకుంటున్నారు, ఎంతమంది ఎట్ ఎ టైం కోరుకుంటున్నారో మీరే నిర్వహించండి. ఓట్ ఆఫ్ మెజార్టీ దేనికి వస్తే ఓటింగ్ మీ పర్సెంట్ దాన్నే తీసుకోండి రెఫరెండంగా. అంతేగాని మీరేదో ఓట్ బ్యాంక్ రాజకీయాలు, నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్ వస్తున్నాయి, ఇలాంటి టైంలో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే దాని ఇంపాక్ట్ పడుతుంది, ఇలాంటి లాజిక్లు పక్కన పెట్టి మీరు టైం ఇవ్వడం వల్ల ఏంటంటే నష్టం, మరొకసారి చదువుతారు, మరింత క్వాలిఫైడ్ టీచర్ బయటకు వస్తాడు, అంటే రేపు విద్యార్థికి మరింత న్యాయం చేస్తాడు. అంతే తప్ప ఆబరా గాబరా చదువుకున్నాడు రేపు ఏం బోధిస్తాడు? కాబట్టి ప్రతి అంశంలో కూడా దీనికి ఎక్కడ ఎప్పుడు ఎవరితోనైనా చర్చించడానికి సిద్ధం. మీ ప్రభుత్వం తరపు దీనిపైన పునరాలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you one and all.